రేపు విశాఖలో జరగబోయే ప్రధానమంత్రి కార్యక్రమానికి కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని ఎమ్మెల్యే జగదీశ్వరి తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో ఎమ్మెల్యే జగదీశ్వరి ఆమె క్యాంపు కార్యాలయంలో పత్రికా విలేకరులతో ఆమె మాట్లాడుతూ, రేపు విశాఖపట్నంలో జరగబోయే ప్రధానమంత్రి బహిరంగ సభకు కూటమి నాయకులు పెద్ద ఎత్తున వచ్చి జయప్రదం చేయాలని ఎమ్మెల్యే జగదీశ్వరి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి సంబంధించి సమావేశం ఏర్పాటు చేసి కూటమి నాయకులకు పలు సూచనలు, సలహాలను ఇచ్చారు. ఈ సమావేశానికి ఐదు మండలాల నుండి తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సమావేశానికి హాజరయ్యారు. రేపు విశాఖపట్నం వెళ్లడానికి ప్రతి మండల కేంద్రంలో నాయకులు, కార్యకర్తల కోసం బస్సులు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు ద్వారపూడి శ్రీనివాసరావు, జనసేన పార్టీ నియోజకవర్గ కన్వీనర్ కడ్రక మల్లేశ్వరరావు, దత్తి లక్ష్మణరావు, డొంకాడ రామకృష్ణ, ఐదు మండలాల కన్వీనర్లు తదితరులు పాల్గొన్నారు.
రేపు మోడీ గారు విశాఖపట్నం అధికారిక కార్యక్రమాల రూపంలో వస్తున్నందున వారు ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రత్యేక రాజధాని అనేటువంటి ఏదైతే ఈవేళ మనం ఒక నినాదంతో ఉన్నామో దానిలో భాగంగానే రాజధాని రూపకల్పన కూడా రేపు జరిగే అవకాశం ఉంది. అలాగే ఏదైతే రైల్వే జోన్ ఉందో దానికి వర్చువల్ గా శంకుస్థాపన చేయాల్సిన అవసరం ఉంది. అలాగే వేలాది కోట్ల రూపాయల ప్రాజెక్టులను రేపు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ప్రధానమంత్రి మనకి అంకితం చేయబోతున్నారు ఆ ప్రాజెక్టుల రూపంలో. వాటి సందర్భంగా ఈవేళ కూటమి కార్యకర్తలందరూ కూడాను ఏకతాటిపై ఈవేళ ఈ ప్రోగ్రామ్ ని ఏదైతే మోడీ గారి ప్రోగ్రామ్ ఉందో దాన్ని విజయవంతం చేయడానికి ఈవేళ ఈ సన్నాహక సమావేశంలో భక్తులందరూ కూడా, ఇది కార్యకర్తలందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మోడీ గారు మన ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటిసారి అధికారికంగా ఏదైతే కొత్త ప్రభుత్వం ఏర్పడిందో దానిలో భాగంగా ఎప్పటి నుండో రావాల్సిన ఈ ప్రోగ్రాము పోస్ట్ పోన్ చేస్తూ ఈ వేళకి పూర్తి చేస్తున్న సందర్భంగా మోడీ గారికి మనం ఘన స్వాగతం చెప్పాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. రేపు మన ప్రధానమంత్రి గారు వైజాగ్లో ప్రోగ్రాం సందర్భంగా ఈరోజు కూటమి నాయకులందరూ సమావేశం పెట్టుకోవడం జరిగింది. మరి రేపు ఆ ప్రోగ్రాన్ని అందరూ కూడా విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆ రేపు ఆ అందరూ ప్రతి మండలం నుండి, గ్రామాల నుండి, పంచాయతీల నుండి ఆ మొత్తం వైజాగ్కి తరలి వెళ్ళి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమము పాల్గొనడానికి అందరు కూడా మరి ఆ రేపు జరగబోయే కార్యక్రమానికి సన్నాహ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా మరి ఏదైతే ఆ రేపు జరగబోయే ప్రోగ్రాం అందరు కూడా ఆ విజయవంతం చేస్తాం. మరి అలాగే మరి ఆ మనకు అక్కడ ఉన్నటువంటి ప్రోగ్రాన్ని మళ్ళీ విజయవంతం అయ్యాక మళ్ళీ యథావిధిగా నియోజకవర్గానికి ప్రతి ఒక్కరు కూడా చేరుకొని అందరు కూడా మరి ఈ విషయ ఈ ఈ టాపిక్ మీదే మాట్లాడడానికి ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి కూటమి నాయకులు అందరూ కూడా ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రత్యేకంగా అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.